విశాఖపట్నం జిల్లా బుచ్చయ్యపేట మండలం కొమర్లపూడిలో నిన్న దుండగుల కత్తిదాడిలో తీవ్రంగా గాయపడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణకు విశాఖ డెయిరీ ఆసుపత్రిలో మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికే చేతికి పన్నెండు కుట్లు వేశామని, ప్రాణాపాయం ఏమీ లేదని, సత్యనారాయణ ఆరోగ్యం నిలకడగానే ఉందని, త్వరలో కోలుకుంటారని డాక్టర్ Truthnews ఛానల్కు తెలిపారు.
సో నిన్న రాత్రి సుమారు ఏడున్నరకి బుచ్చయ్యపేట మండలంలో కమిలిపూడి అనే ప్రదేశంలో గేదెల సత్యనారాయణ అని చెప్పి మా విశాఖ డైరీ డైరెక్టర్ గారికి ఏంటంటే కొంతమంది అన్నోన్ పర్సన్స్ ఏంటంటే సడన్గా ఆయన వెళ్తుండగా ఆటోలోంచి వచ్చి కత్తితో అటాక్ చేయడం జరిగిందనమాట. సో సెవెన్ థర్టీకి అక్కడ జరిగినప్పుడు ఏమవుతుందంటే అక్కడ దగ్గరలో లోకల్ ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేయించారు. మాకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ బట్టి ఏంటంటే కుడిపక్క ఈ దవడ కింద గట్టిగా బలంగా దెబ్బ తగలడం, ఆ తర్వాత చేతికి ఆయన కత్తిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏంటంటే చాలా లోతుగా తెగిపోవడం జరిగింది. అక్కడి నుంచి ఫస్ట్ ఎయిడ్ చేసిన వెంటనే మా దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత మేము స్కానింగ్ చేసిన దాన్ని బట్టి కుడిపక్క మెదడులో ఒక దుమ్ము చిట్లిపోవడం, మెదడులో కొద్ది రక్తస్రావం జరగడం జరిగింది. చేతికి సంబంధించి ఏంటంటే లోపలికి కండ బాగా డీప్గా తెగిపోవడం వలన చేతుల మూవ్మెంట్ కొద్దిగా స్లోగా ఉండడం. సో దానికి సంబంధించి ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్ వైద్యంకి ఇప్పుడు ఈరోజు మార్నింగ్ సర్జరీ చేసి దాన్ని రిపేర్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఇప్పటికైతే పేషెంట్ తెలివిగా ఉన్నారు. అదర్వైజ్ బ్రెయిన్కి సంబంధించి కండిషన్ నుంచి స్టేబుల్గా అయితే ఉన్నారు.